Gayatri Sairam ఛానల్కి స్వాగతం. వైశాఖ పురాణం 7వ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వైశాఖ మాసంలో చేయవలసిన దానాల గురించి మరొకసారి ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి ఈ విధంగా అంటున్నారు. ఓ మహర్షి, నేను చూసింది సత్పురుషుల చరిత్రలాగా మహా ఆశ్చర్యకరంగా ఉన్నది. ఇక్ష్వాక మహారాజైన హేమాంగదుడు ముక్తి పొందిన ధర్మాన్ని మరింత వివరంగా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను, కనుక దయ ఉంచి నాకు వివరించండి అని అడిగాడు. అప్పుడు నారద మహర్షి ఇలా అంటున్నారు. ఓ రాజర్షి, శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన ధర్మాల్ని వినాలి అనే కోరిక యుక్తమైనది. నీ బుద్ధికి గల సదాశక్తిని తెలుపుతోంది. ఎన్నో జన్మల పుణ్యమున్నప్పుడే ఈ శ్రీ మహావిష్ణువు యొక్క కథాప్రసంగం నందు ఆసక్తి కలుగుతుంది. నువ్వు యువకుడివి, రాజాదిరాజువి. నీకు ఇటువంటి విష్ణు కథాసక్తి, ధర్మ జిజ్ఞాస కలగడం చేత నువ్వు పరిశుద్ధుడైన ఉత్తమ భాగవతుడివి అని తలుస్తున్నాను. కనుక జన్మ సంసార బంధాలను విడిపించి ముక్తిని కలిగించే శుభకర్మలైన భాగవత ధర్మాలను వివరిస్తాను విను. యథోచితములైన శుద్ధి, మడి, స్నానము, సంధ్యావందనము, దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు తర్పణములు, అగ్నిహోత్రము, పితృశ్రాద్ధము మానకుండటము, వైశాఖ వ్రత ఆచరణము ఇవి మిక్కిలి పుణ్యప్రదములు. వైశాఖ మాస ధర్మాలు ఆచరించని వాళ్ళకి ముక్తి లేదు. సర్వధర్మాలయందు వైశాఖ వ్రత ధర్మము ఉత్తమము, సాటి లేనిది. రాజులేని రాజ్య ప్రజల వలె ఎన్నో ధర్మాలున్నాయి, కానీ అవి దుఃఖప్రదాలు, అంటే కష్టాలను కలిగించేవి, సుఖసాధ్యములు కాదు. వైశాఖ ధర్మాలు సులభమైనవి. సువ్యవస్థితమైన రాజు పరిపాలనలో ఉన్న ప్రజల వలె సుఖశాంతి ప్రదాలు. అన్ని వర్ణముల వారికి, అన్ని ఆశ్రమముల వారికి సులభమైన ఆచరణ సాధ్యమైన పుణ్యప్రదాలు ఈ వైశాఖ మాస ధర్మాలు. నీటితో నిండిన పాత్రను ఇవ్వడం, మార్గంలో చెట్ల నీడలో చలివేంద్రం ఏర్పరచటం, చెప్పులను పావుకోళ్లను దానమివ్వడం, గొడుగును విసనకర్రలను దానమివ్వడం, నువ్వులతో కూడిన తేనెను దానమివ్వడం, ఆవు పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి, వెన్న వీటిని కూడా దానం చేయడం, ప్రయాణం చేసేవారికి సౌకర్యంగా మార్గాల యందు బావులు, దిగుడు బావులు, చెరువులు తవ్వించడం, కొబ్బరి, చెరుకు గడల రసం, కస్తూరి వీటిని దానం చేయడం, మంచి గంధాన్ని పూయడం, మంచము, పరుపు దానమివ్వడం, మామిడి పండ్ల రసము, దోస పండ్ల రసము దానం చేయడం, దమనము, పుష్పాలు, సాయంకాలము గుడోదకం అంటే పానకము, పౌర్ణమి యందు పులిహోర మొదలైన చిత్రాన్నాలని దానం చేయడం, ప్రతిదినము దధ్యోజనం దానం చేయడం, తాంబూల దానము, చైత్ర అమావాస్య నాడు వెదురు కొమ్మల దానము ముఖ్యమైనవి. ఈ కాలంలో వచ్చే సర్వ విధాలైన ఫలపుష్పాలని, వివిధ వస్తువులని దానం చేయాలి. ప్రతిరోజు సూర్యోదయానికి ముందుగా స్నానం చేయాలి. శ్రీ మహావిష్ణు పూజ తర్వాత విష్ణు కథా శ్రవణం చేయాలి. అభ్యంగ స్నానము వైశాఖమున చేయకూడదు. ఆకులో భుజించాలి. ఎండలో ప్రయాణంలో అలసిపోయిన వారికి విసనకర్రలతో విసరడం, సుగంధ పుష్పాలతో ప్రతిదినము విష్ణు పూజ, పండ్లు పెరుగన్నము నివేదించడం, ధూపదీపాల సేవ, గోవులకు ప్రతిరోజు గడ్డి పెట్టడం, సద్బ్రాహ్మణుల పాదాలను కడిగి ఆ నీటిని తనపై చల్లుకోవడం ముఖ్య కర్తవ్యములు. బెల్లము, సొంఠి, ఉసిరిక, పప్పు, బియ్యము, కూరగాయలు వీటిని దానం చేయాలి. ప్రయాణికులను ఆదరించి కుశల ప్రశ్నలు అడిగి వారికి కావలసిన ఆతిథ్యాన్ని ఇవ్వాలి. ఇవి వైశాఖ మాసంలో తప్పకుండా చేయవలసిన ధర్మాలు. పుష్పములతో చిగుళ్లతో విష్ణు పూజ, విష్ణువును తలుచుకొని పుష్పాలని దానం ఇవ్వడం, దధ్యాన్న నివేదనం అనగా పెరుగు అన్నము నివేదించడం మొదలైనవి సర్వపాపాలని హరిస్తాయి, అఖండ పుణ్యాన్ని ఇస్తాయి. పుష్పాలతో శ్రీ మహావిష్ణువుని అర్చించక, విష్ణు కథా శ్రవణం చెయ్యకుండా వ్యర్థంగా కాలాన్ని గడిపే స్త్రీ పతి సౌఖ్యాన్ని, పుత్రలాభాన్ని పొందదు. ఆమె కోరికలు ఏవీ తీరవు. శ్రీ మహావిష్ణువు వివిధ రూపాలలో జనాలని పరీక్షించడానికి పవిత్ర వైశాఖ మాసంలో సంచరిస్తూ సపరివారంగా మహామునులతో సర్వదేవతలతో వచ్చి ప్రతి గృహంలో నివసిస్తారు. అట్టి పవిత్ర సమయంలో వైశాఖ పూజాధికాలను చేయని మానవుడు శ్రీహరి కోపానికి గురి అవుతాడు. రౌరవాది నరకాలను పొంది రాక్షస జన్మను 5 మార్లు పొందుతాడు. ఇటువంటి కష్టాలు వద్దు అనుకున్న వారు యథాశక్తిగా వైశాఖ వ్రతంను ఆచరిస్తూ ఆకలి గల వారికి అన్నము, దప్పిక గల వారికి జలాన్ని ఇయ్యవలెను. జలము, అన్నము సర్వప్రాణుల ప్రాణాలకి ఆధారములు కదా. అటువంటి దానముల చేత సర్వ ప్రాణుల యందున్న సర్వాంతర్యామి అయిన శ్రీ మహావిష్ణువు సంతోషించి వరాలను ఇస్తారు. శ్రేయస్సుని, సర్వసుఖ భోగాలని, సంపదలని కలిగించి ముక్తినిస్తారు. జలదానం చేయని వాళ్ళు పశువులే జన్మిస్తారు. అన్నదానము చేయని వాళ్ళు పిశాచములవుతున్నారు. అన్నదానము చేయకుండా పిశాచత్వమును పొందిన వారి కథను చెబుతున్నాను విను. ఇది నీకు తెలిసిన ఆశ్చర్యకరమైన విషయం సుమా అని నారద మహర్షి అంబరీష మహారాజుతో చెప్పారు. ఇంతటితో వైశాఖ పురాణం 7వ అధ్యాయం సంపూర్ణం.